Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో సిల్క్ థ్రెడ్స్తో మనం చీరకి కుచ్చులు డిజైన్ చేస్తాం కదా, సో అవి సింపుల్గా ఎలా ఇంట్లోనే వేసుకోవచ్చు అనేది వీడియోలో చూపిస్తానండి. సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి పట్టు చీరలు అన్నీ కూడాను మనమే ఈజీగా అన్నిటికీ డిజైన్ చేసుకోవచ్చు అండి. సో ఈ వీడియోలో మీకైతే ఇలా సింపుల్గా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం శారీకి ఇలా కొంగుకి ఇలా ముళ్ళు వస్తాయి కదా, సో అవి కట్ చేసేసి పీకో చేసి తీసుకోవాలి. ఈ విధంగా చీరకి కొంగు వైపున ఈ విధంగా పీకో చేసేసి తీసుకున్నాను. సో ఇలా తీసుకున్న తర్వాత మనకు కావాల్సినవి ఏంటంటే సిల్క్ దారాలు అనమాట. ఈ సిల్క్ దారాలు చీరకి మ్యాచ్ అయ్యేలాగా రెండు కలర్ తీసుకున్నాను నేను. సో ఒకే కలర్తో కూడా వేసుకోవచ్చు మనము. ఇక్కడ దీనిపైన నెంబర్స్ ఉంటాయండి దారాలపైన. సో ఈ దారాలపైన నెంబర్ని మనము గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనము ఇదే కలర్ ఎగ్జాక్ట్గా కావాలంటే ఈ నెంబర్ ఉంటే మనకు ఈజీగా ఎగ్జాక్ట్గా ఇదే కలర్ వస్తుందన్నమాట. సో షాప్లో మనకి చాలా రకాల కలర్స్ అంటే ఒకే కలర్లో చాలా టైప్స్ ఉంటాయి. సో నెంబర్ గుర్తుపెట్టుకుంటే మనకు ఈజీగా మనకు సేమ్ దారం అనేది ఉంటుందన్నమాట. అందుకని కవర్ పడేయకుండా జాగ్రత్తగా పెట్టుకోండి. ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకోవాలి. అలాగే నార్మల్ మిషన్ దారాలు ఉంటాయి కదా, అది కూడా సేమ్ కలర్లో తీసుకున్నాను పూసలు కుట్టడం కోసమని. అలాగే నేను ఇక్కడ డిజైన్ వేయడం కోసం అని చెప్పేసి ఇలా బీడ్స్ అలాగే బుట్ట షేప్లో ఉండేవి తీసుకున్నాను. సో మనం ఇక్కడ ఏవైనా కూడా తీసుకోవచ్చు. ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి జరీ దారం అంటాము. ఈ జరీ దారంతోనే మనము కుచ్చుల్ని టై చేస్తాము. సో ఎలాగో నేను మీకు చూపిస్తాను క్లియర్గా. మనకు కావాల్సినవన్నీ అయితే ఇదనమాట. కుచ్చులు వేయడానికి రా మెటీరియల్ అంతా కూడా నేను మీకు చూపించాను. ఇప్పుడు ఎగ్జామ్ ప్యాడ్ ఉంటుంది కదా, ఎగ్జామ్ ప్యాడ్ తీసేసుకొని మనము ఈ సిల్క్ దారాన్ని చుట్టుకోవాలన్నమాట. ఒక వంద నుంచి నూట యాభై వరుసలు చుట్టుకుంటే సరిపోతుందండి. ఇలా ఒక డబ్బాలో వేసేసుకోండి దారాన్ని. ఇలా వేసేసుకొని ఇక్కడ స్టార్టింగ్ పాయింట్లో ఇలా దారాన్ని ఇలా పట్టేసుకొని ఈ ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూరా మనకి నూట యాభై వరుసలు అయితే నేను చుట్టానండి. మీరు వంద నుంచి నూట యాభై లోపు ఎన్నైనా కూడా చుట్టుకోవచ్చు. మనకు లావుగా కుచ్చు కావాలనుకున్నప్పుడు నూట యాభై వరుసలు అయితే సరిపోతుంది. సో ఇలా అన్నమాట. ఇలా మొత్తం చుట్టూ మనము నూట యాభై సార్లు చుట్టేసుకోవాలి. సో ఇదనమాట. ఇలా ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూరా మనం చుట్టుకుంటూ ఉంటే మనకు కుచ్చు చేసుకోవడానికి రెడీ అయిపోతుంది అనమాట దారము. సో ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ టైమ్స్ అయితే చుట్టాను. సో ఇలా దారాన్ని ఇలా ఒక దగ్గరికి ఇలా పట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కట్ చేసేసుకొని గ్లూగమ్ ఉంటుంది కదా, గ్లూగమ్తో ఈ దారాన్ని అంటించేసుకోవాలన్నమాట. ఒక దగ్గరికి ఊడిపోకుండా ఈ దారాన్ని అంటించేసుకోవాలి. ఇది మొత్తం నూట యాభై దారాలు ఉన్నాయన్నమాట ఇందులో. సో ఇలా గ్లూగమ్తో విడిపోకుండా అంటించేసుకోవాలి. ఈ విధంగా గ్లూగమ్తో మనం అంటించేసుకుంటే దారాలు అనేవి విడిపోకుండా ఉంటాయి. ఇలా ఒక దగ్గరికి అనుకుంటూ గ్లూగమ్ని పెట్టేసి ఆరనివ్వాలి.
సో ఇలా మనము రెడీ చేసుకుంటే మనకు కుచ్చులు కట్టుకోవడానికి ఈజీ అయిపోతుంది అనమాట. సో నేను ఇక్కడ చీరకి మ్యాచ్ అయ్యేలాగా రెండు దారాలు తీసుకున్నాను కదా. ఈ విధంగా నూట యాభై సార్లు చుట్టుకునేది మనకు కలర్కి రెండు దారాలు చుట్టుకోవాలన్నమాట. ఈ విధంగానే ఇంకొక పింక్ది కూడా చుట్టుకోవాలి. అలాగే గ్రీన్ కలర్ కూడా రెండు సార్లు చుట్టేసుకొని తీసుకుంటే నాకు చీరకి సరిపోయాయి అన్నమాట. మనం తీసుకునే గ్యాప్ని బట్టి మనకు థ్రెడ్ అనేది ఎలా సరిపోతుందనేది చూసుకోవాలి. ఇక్కడ నేను చీరకి మ్యాచ్ అయ్యేలాగా ఈ కలర్ తీసుకున్నాను అనమాట. ఇలా అయితే ఈ దారాన్ని కూడా సేమ్ ఇదే విధంగా నూట యాభై సార్లు చుట్టేసుకొని తీసుకున్నాను. గ్లూగమ్ అంటించేసి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. చీర మొత్తంకి కూడా నాకు పింక్వి రెండు అలాగే గ్రీన్వి రెండు అయితే సరిపోయాయి. ఎగ్జామ్ ప్యాడ్కి చుట్టుకుంటే ఈ విధంగా అయితే సరిపోయాయి. నేను కుచ్చుకి గ్యాప్ కూడాను వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ తీసుకున్నానండి. సో అలా నేను మీకు లెక్క కోసం చెప్తున్నాను ఎంత సరిపోతుంది అనేవి. ఈ విధంగా నేను గ్రీన్వి రెండు పింక్వి రెండు గ్లూగమ్తో అంటించేసి తీసుకున్నాను. ఇది జరీ దారాన్ని సూదిలోకి ఎక్కించేసుకొని చివరన ముడి వేసి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక దారాన్ని తీసేసుకొని ఈ ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మనం కుచ్చు ఏ ఎలా అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మీకు ఈజీ వేలో ఉండేలాగా ఒక మెథడ్ అయితే చూపిస్తున్నాను వీడియోలో. ఇలా దారాన్ని ఎగ్జామ్ ప్యాడ్కి లూజ్గా ఇలా చుట్టేసుకోవాలన్నమాట. ఇది పైపింగ్ వేసే థ్రెడ్ అనమాట. అది నేను ఇలా కట్టుకున్నాను. మీరు ఎలాంటి దారాన్నైనా కూడా ఇలా చుట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న నూట యాభై వరుసల దారం ఉంది కదా, ఆ దారాన్ని ఇలా చిక్కు లేకుండా చివరి వరకు ఇలా పట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మడిచేసుకోవాలి. దారంకి వేసేసుకొని ఈ దారం చుట్టూ ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుచ్చు లెంత్ అనేది మన ఇష్టం అండి. వన్ ఇంచ్ నుండి టూ ఇంచెస్ వరకు పొడవు పెట్టుకోవచ్చు. ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ జరి దారం చివరిన ఇలా ముడి వేసుకున్నాం కదా, ఇప్పుడు సూదిని ఇలా కింద వైపు నుంచి పైకి ఇలా తీసుకోవాలి. ఈ విధంగా సూదిని పైకి లాగేసుకొని ఈ కుచ్చు చుట్టూ ఇలా రెండు మూడు సార్లు జరీ దారంతో చుట్టేసుకోవాలి. టైట్గా చుట్టుకోవాలండి, మరీ గట్టిగా లాగకూడదు. మరీ గట్టిగా లాగితే మనకు జరీ దారం తొందరగా మనకి తెగిపోతుంది. సో చాలా నిదానంగా మనం చుట్టుకోవాలన్నమాట. మనం saree kuchulu వేసుకోవడానికి చాలా ఓపిక అవసరం అండి. సిల్క్ థ్రెడ్ కూడా చాలాసార్లు చిక్కు పడుతూ ఉంటుంది. సో ఇలా నిదానంగా మనం రెండు మూడు సార్లు చుట్టేసుకొని ఇలా సూదిని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పైకి అనుకొని ఇప్పుడు దారంలో నుంచి ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా రెండు మూడు సార్లు మనము దారాన్ని లాక్ వేసేసుకుంటే మనకు కుచ్చు అనేది ఊడిపోకుండా ఉంటుంది.
ఇలా టైట్ ఫిట్గా మనం అనుకుంటూ ఇలా ముడి వేసేసుకుంటూ రావాలి. జరీ దారం కూడా గట్టిగా లాగొద్దండి, ఇక్కడ మనకు తెగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇలా రెండు మూడు సార్లు లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు సూదిని పైనుంచి ఇలా కిందకి దింపేసుకోవాలి. ఇప్పుడు సూదిని ఇక్కడ నుంచి మనము కిందకి ఇలా లాగేయాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సూదిని కిందకి తీసేసుకొని తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుచ్చు ఎంత పొడవైతే మనం తీసుకున్నామో అక్కడికి కత్తెరతో ఇలా కట్ చేసేసుకోవాలి దారాన్ని, ఇలా అన్నమాట. ఈ విధంగా కట్ చేసి తీసుకుంటే మనకు కుచ్చు అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా మనకు కుచ్చు అనేది రెడీ అయిపోయింది. ఇలా మనం ఊడిపోకుండా కుచ్చు అనేది కట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు జరీ దారం ఉంది కదా, దాన్ని ఎలా ముడి వేసుకోవాలో చూపిస్తానండి. నేను ఫస్ట్ చూపించలేదు కదా. ఇక్కడ జరీ దారాన్ని మనం మామూలు దారం లాగా ముడి వేసుకోకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముడి వేసుకోవాలి. రెండుసార్లు దారాన్ని ఇలా లూప్లో నుంచి తీసేసుకొని ఇలా లాగాలన్నమాట, అంతే. మనం నార్మల్ దారం లాగా వేస్తే జరీ దారము ముడి రాదండి. సో మనం గట్టిగా లాగితే మటుకు జరీ దారం తొందరగా తెగిపోతుంది. సో ఫస్ట్ టైం వేసే వాళ్ళ కోసం అయితే క్లియర్గా చెప్తున్నాను. ఈ విధంగా ముడి వేసేసుకొని మనము మిగతా కుచ్చులన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ ఇదే మెథడ్లో మిగతా కుచ్చుల్ని రెడీ చేసుకోవాలి. ఇలా సిల్క్ థ్రెడ్ మధ్య మధ్యలో మనకి కొంచెం ఎగుడు దిగుడుగా వస్తుంది, అలాగే చిక్కు పడుతూ ఉంటుంది. నిదానంగా ఇలా పర్ఫెక్ట్గా లాగుతూ ఇలా పెట్టేసుకొని కుచ్చుల్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఎంత నీట్గా మనం నిదానంగా వేసుకుంటామో అంత పర్ఫెక్ట్గా నీట్గా కుచ్చులు అనేవి వస్తాయన్నమాట. సో మనకు తొందరపాటుగా మనం వేస్తుంటే చిక్కులు పడుతూ ఉంటుంది. మనం యూస్ చేసే సిల్క్ దారము అలాగే జరీ దారం రెండు కూడా చాలా సెన్సిటివ్గా ఉంటాయండి, తొందరగా చిక్కులు పడుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి మనము చాలా నిదానంగా కుచ్చుల్ని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏ విధంగా నేను అన్ని కుచ్చుల్ని కూడా ప్రిపేర్ చేసి తీసుకున్నాను. ఈ విధంగా అనమాట. అన్ని కుచ్చుల్ని నేను ఇలా ప్రిపేర్ చేసి తీసుకున్నాను. పింక్ కలర్వి అలాగే గ్రీన్ కలర్వి రెండు కూడాను. మనకి ఈ సైజులో కనుక మీరు కుచ్చుల్ని ప్రిపేర్ చేసుకుంటే మొత్తము నలభై కుచ్చులు అయితే ప్రిపేర్ అవుతాయండి. సో ఈ విధంగా అనమాట. ఇరవై ఒక కలరు ఇరవై ఒక కలర్ కుచ్చులు అయితే ప్రిపేర్ అవుతాయి. సో ఈ సైజులో కనుక మీరు ఎగ్జామ్ ప్యాడ్కి చుట్టుకొని ఇలా చుట్టుకుంటే మీకు నలభై కుచ్చులు అయితే రెడీ అయిపోతాయండి. మనం శారీకి శారీ పొడవు లెంత్ ఒకసారి కొలుచుకొని మనం మార్క్ చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా ఇలా దారం నుంచి తీసేసుకోవాలి. ఇలా మనకు కుచ్చులు అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి కదా. సో ఇలా అనమాట. ఇవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ డిజైన్కి సరిపడా కుచ్చులు అలాగే బీడ్స్ బుట్ట షేప్లో ఉండే డిజైన్వి తీసుకున్నాను నేను. ఇలా ఒక టేబుల్ పైన శారీని సెట్ చేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు కొంగు వైపున మనము టేప్తో ఒకటిన్నర ఇంచుకి నేను ఇక్కడైతే మార్క్ చేస్తున్నానండి. సో ఒక కుచ్చు గ్యాప్ వచ్చేసి ఒకటిన్నర ఇంచుకి నేను తీసుకున్నాను. ఇలా చీర కొంగు పొడవు మొత్తం కూడాను ఒకటిన్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. సో వన్ ఇంచుకి కూడా మీరు మార్క్ చేసుకోవచ్చు. అలా అయితే కుచ్చులు దగ్గర దగ్గరగా కూడా వస్తాయి. రెండు ఇంచులకు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట, అది మన ఇష్టం అండి. సో నేను ఇక్కడైతే ఒకటిన్నర ఇంచుకి అయితే మార్క్ చేసుకున్నాను. సో ఇలా చీర మొత్తం కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కుచ్చులు కుట్టుకోవడం కోసానికి దారాన్ని సూదిలోకి ఎక్కించి తీసేసుకోవాలి. రెండు వరుసలు దారాన్ని సూదిలోకి ఎక్కించుకొని తీసుకోవాలండి. ఇక్కడ నేను రెండు కలర్లు అయితే రెండు సూదులకి ఎక్కించుకొని తీసుకున్నాను. సో ఈజీగా ఉంటుందని ఇక్కడ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. సూదిలోకి రెండు వరుసల దారాన్ని ఎక్కించుకున్న తర్వాత చివరిన ముడి వేసుకుంటాం కదా, సో ఇలా శారీకి గుచ్చేసుకొని ఇందులో నుంచి సూదిని మనం తీసేసుకోవాలి. రెండు వరుసల దారం ఉంటుంది కదా, సో మొత్తం నాలుగు వరుసలు అవుతుంది. దాని మధ్యలో నుంచి సూదిని మనం ఇలా దారంలో నుంచి తీస్తే లాక్ అవుతుంది అనమాట. ఇప్పుడు బీడ్స్ ఎక్కించేసుకొని ఈ బుట్ట షేప్లో ఉన్నది కూడా సూదికి ఇలా ఎక్కించేసుకొని ఇప్పుడు ఇక్కడ మనం కుచ్చుని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ కుచ్చుని సూదిలో నుంచి ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రివర్స్ బుట్టలో నుంచి దారాన్ని తీసుకోవాలన్నమాట. కుచ్చు ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ బుట్టలో నుంచి బీట్ నుంచి పైకి దారాన్ని ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు కుచ్చు లాక్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనం కుట్టేసుకోవచ్చు అనమాట సింపుల్గా. ఇప్పుడు చీరకి సూదిని గుచ్చేసుకొని లాక్ వేసేసుకోవాలి. ఇలా దారం ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా ఉండేలాగా లాగేసుకొని ఇప్పుడు చీరకి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వెనకాల వైపున మనము రెండు మూడు సార్లు సూదిని లాక్ వేసేసుకోవాలన్నమాట, ఊడిపోకుండా. మనం కుచ్చు అనేది బీడ్స్ ఊడిపోకుండా ఇలా రెండు మూడు సార్లు ఇలా సూదిలో నుంచి దారంని తీసేసుకుంటే మనకు కుచ్చు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇలా రివర్స్ వైపున ఇలా నాట్ వేసేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు దారంలో నుంచి తీస్తే మనకు కుచ్చు అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా లాక్ వేసేసుకుంటే మనకు కుచ్చు అసలు కూడా ఊడిపోదండి. సో ఈ విధంగా మనం చేసేసుకుంటే మనకు కుచ్చు అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దారంని కట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మనం కుచ్చులన్నీ కూడా ఇదే విధంగా కుట్టేసుకుంటూ రావాలన్నమాట. సో ఇది ఇంకొక దారం మనం తీసుకున్నాం కదా, సో అది ఎక్కించేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. మనకు సేమ్ సిల్క్ థ్రెడ్కి మ్యాచ్ అయ్యే దారం పెట్టుకుంటే మనకు కనబడకుండా ఉంటుందని చెప్పేసి ఈ దారంతో కుడుతున్నానండి. సేమ్ దారంతో కూడా కుట్టేసుకోవచ్చు. కొంగుకి మ్యాచ్ అయ్యే దారం ఒకటే పెట్టుకున్నా కూడా సరిపోతుంది.
సో ఈ విధంగా మనం కుచ్చులన్నీ కూడా కుట్టేసుకొని తీసేసుకోవాలి. ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకున్న బీడ్స్తో కుచ్చుల్ని ఇలా నీట్గా కుట్టేసుకోవచ్చండి. మనం ఎటువంటి డిజైన్ అయినా కూడా ఈజీగా సింపుల్గా వేసేసుకోవచ్చు. కుచ్చుల్ని ప్రిపేర్ చేయడం మనకు వచ్చిందంటే సూదితో కుట్టేసుకునేది చాలా సింపుల్ కదా. సో ఈ విధంగా మనం ఇంట్లోనే సింపుల్గా మన చీరలకి మనమే ఇలా కుచ్చుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా, శారీ మొత్తం కూడా ఇలా కుట్టేసుకుంటే మనకు కుచ్చులు అనేవి ఇలా నీట్గా కనబడతాయి. సో ఈ విధంగా కుచ్చుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ కుచ్చులన్నీ కూడా కుట్టేసుకున్న తర్వాత ఇట్లా ఎక్స్ట్రాగా ఉన్న దారాలన్నీ కూడా ఇలా సమానంగా కట్ చేసేసుకోవాలన్నమాట. అంటే అన్ని కుచ్చులు ఒకే లెవెల్లో వచ్చేలాగా కట్ చేసుకుంటే మనకు కుచ్చులు అనేవి నీట్గా కనబడతాయి. చూసారు కదా, ఇలా అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో నేను క్రోషా డిజైన్స్ కూడా చూపించాలనుకుంటున్నానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇలా సింపుల్గా ఈజీగా మనమే కుచ్చులు కట్టడం నేర్చేసుకుంటే మనవి కుట్టుకోవచ్చు, అలాగే వేరే వాళ్ళకు కూడా కుట్టి మనం డబ్బుల్ని సంపాదించవచ్చండి. సో సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఉండి చేసుకునే బిజినెస్లు ఆడవాళ్ళకైతే చాలా ఉన్నాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.